నమస్తే, welcome to our channel. AP IT విద్యాశాఖ మంత్రి nara lokesh గారు ప్రెస్ మీట్ పెట్టి నిన్న అసలు మొంథా తుఫాన్ ఎఫెక్ట్ రాష్ట్రంలో ఏ విధంగా ఉంది అంటూ విశ్లేషించారు. మరి ఈ నేపథ్యంలోనే ఓ విలేకరు క్వశ్చన్ అడుగుతూ రాజకీయాల గురించి ప్రస్తావించగా, ప్రస్తుతం రాజకీయాల గురించి నేను మాట్లాడను, అది వేరే సమయంలో నేను మాట్లాడతాను, ప్రస్తుతం నాకు ప్రజలు సురక్షితంగా ఉండడమే ముఖ్యమంటూ nara lokesh గారు స్పందించారు. మరి ఈ స్పందనను ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
nara lokesh గారు, అసలు మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉంది, రాష్ట్రంలో ఇప్పటివరకు ఏం జరిగింది, ఏం జరగబోతుంది అంతా కూడా నిన్న ప్రెస్ మీట్లో చెప్పారు సార్. మరి ఈ ప్రెస్ మీట్లో ఒక విలేకరు రాజకీయాల గురించి, ఎస్పెషల్గా జగన్మోహన్ రెడ్డి గురించి స్పందించగా, ఇప్పుడు నేను రాజకీయాల గురించి మాట్లాడను, ఈ సమయం కాదు, నేను తర్వాత మాట్లాడతాను, ఫేక్ ప్రచారాలపైన కూడా స్పందిస్తాను అని ఆయన చెప్పడం, ప్రస్తుతం నాకు ప్రజలు సురక్షితంగా ఉండాలి, కూటమి లక్ష్యం అదే అంటూ ఆయన స్పందించడం, ఈ స్పందనని ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు సహజంగా రాజకీయాలలో రాజకీయ ప్రత్యర్థులు ఉంటారు. కానీ క్రమక్రమంగా రాజకీయాల్లో ఎటువంటి భావజాలం పెరిగిపోయిందంటే ప్రత్యర్థులని శత్రువులుగా పరిగణించే స్థాయికి రాజకీయ విలువలు దిగజారుతూ ఉంటాయి. తమ రాజకీయ ప్రత్యర్థి తమకి వ్యతిరేకంగా ఏదైనా ఒక విమర్శ చేశాడు అని అంటే ఆ విమర్శలో ఉన్న హేతుబద్ధత కన్నా కూడా అతనిని ఎలా డిమోరలైజ్ చేయాలి, ఎలా వ్యక్తిగతంగా అతన్ని అప్రతిష్ట పాలు చేయాలని ఒక లక్ష్యంతో గత కొన్ని సంవత్సరాలుగా రాజకీయంలో విమర్శలు ప్రతి విమర్శల స్థాయి కూడా దిగజారిపోయింది. కొన్ని కొన్ని సందర్భాల్లో రాజకీయాల్లో కొంత సంయమనం ఉంటుంది. ఎవరింట్లోనో ఒక మరణం లాంటిది సంభవించింది, ఎవరింట్లోనో ఒక శుభకార్యం జరుగుతూ ఉంది, ఆ నాయకుడు పుట్టినరోజు, ఇటువంటి సందర్భాల్లో రాజకీయ ప్రత్యర్థులు కూడా కొంత సంయమనం పాటిస్తారు. అలాగే ఎన్నికలలో ఒక పార్టీ ఓడి ఒక పార్టీ నెగ్గింది, నెగ్గి అధికారంలోకి వచ్చిన పార్టీని ఓడిన పార్టీ మరుసటి రోజు నుంచి రాజకీయ విమర్శలకు దిగరు. కారణం ఏంటంటే ఎన్నికలకు ముందు ఈ విమర్శలు, ప్రతి విమర్శలు, ప్రచారాలు అన్నీ ప్రజల ముందు హోరెత్తించినా కూడా ప్రజలు ఒక విచక్షణతో ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళని నెగ్గించి వీళ్ళని ఓడించినప్పుడు ప్రజలు తీసుకున్న నిర్ణయం మనకు వ్యతిరేకంగా వచ్చింది కాబట్టి కొన్నాళ్ళు మనం కూడా సంయమనం పాటిద్దాం, మన రాజకీయ విధానాలు, మన సిద్ధాంతాలు, మన ప్రణాళికలో ప్రజలకి ఆమోదయోగ్యం కాలేదు కాబట్టి, ప్రజలు మనల్ని తిరస్కరించారు కాబట్టి మళ్ళీ తిరిగి ప్రజా సమస్యల పట్ల స్పందించి ప్రజల ఆమోదం పొంది మళ్ళీ ప్రజలకు చేరువ కావాలి కాబట్టి కొన్నాళ్ళు మనం సంయమనం పాటిద్దాం అని చెప్పని విచక్షణ కొన్ని రాజకీయ పక్షాలు మెయింటైన్ చేస్తాయి. కానీ వీటన్నిటికీ అతీతంగా వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక రాజకీయ పార్టీ ఆవిర్భావం జరిగిన తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకు ఒక సొంత మీడియా ఉంది. ఆయన రాజకీయ ఎజెండాను అమలుపరచడమే ఆ మీడియా లక్ష్యం. ఆయనకు ఒక సోషల్ మీడియా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు నంది అంటే నంది, పంది అంటే పంది అని చెప్పని ప్రజలలో జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా పోలరైజేషన్ రప్పించాలి. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రత్యర్థులని ఘోరాతి ఘోరంగా వ్యక్తిత్వానికి పాల్పడైనా సరే, వాళ్ళని డీమోరలైజ్ చేసైనా సరే ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు ప్రత్యర్థులుగా ఉండకుండా ఉంచే విధంగా వాళ్ళ సోషల్ మీడియా వ్యవహరిస్తుంది. ఇలా రాజకీయాలు కొనసాగుతున్నప్పుడు నిన్న లోకేష్ అసలు సిసలైన రాజకీయ పరిణతిని ప్రదర్శిస్తూ ప్రజల కష్టాల్లో ఉన్నారు, ప్రకృతి వైపరీత్యం ముంగిట ప్రజలు ఉన్నారు, ఒక పెను తుఫాను రాష్ట్రాన్ని తాకబోతా ఉంది. ఆ తుఫాను ప్రభావం ఏ ఏ జిల్లాలను అతలాకుతలం చేయబోతుంది, ఏ ఏ జిల్లాల రైతాంగం పంటలు దెబ్బతినబోతా ఉన్నాయి, ఎంత ప్రకృతి విధ్వంసం జరగబోతూ ఉంది, ఎంతటి ప్రాణ నష్టం జరగటానికి ఆస్కారం ఉంది, ఎంతటి ఆస్తి నష్టం జరగటానికి ఆస్కారం ఉంది, ఎంతటి ప్రజల సంపదైన రోడ్లు, విద్యుత్ టవర్లు, విద్యుత్ పోల్సు, విద్యుత్ లైన్సు ఇటువంటివి దెబ్బతినడానికి ఆస్కారం ఉన్నాయి. వీటిని మళ్ళీ ఎంత వేగంగా మళ్ళీ రెస్టోర్ చేసి ప్రజలకి ఆ సేవలు అందుబాటులోకి తీసుకురావాలి. వీటి అంటే ఈ చర్యల్లో ప్రభుత్వం నిమగ్నమైంది. ప్రజల ముందు ఒక సవాల్ ఈ తుఫాన్ రూపంలో వచ్చి నిలబడి ఉంది. మరి ప్రకృతి ద్వారా వచ్చిన ఈ ఆపదని అడ్డుకోవటం మానవ మాత్రకు సాధ్యం కాదు. కానీ ఆ ప్రకృతి విసురుతున్న సవాలు, ఆ సవాలు ద్వారా జరగబోయే విధ్వంసం, ఆ విధ్వంసం ద్వారా జరగబోయే నష్టం, ఆ నష్టాన్ని వీలైనంత వరకు మార్జినలైజ్ చేయడానికి, మినిమైజ్ చేయడానికి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలి. ముందు ఈ తుఫాన్ లాంటివి వచ్చినప్పుడు ఆ గాలికి పూరిళ్ళు లాంటివి ఉంటే ఇల్లు కోల్పోవటానికి ఆస్కారం ఉంటుంది. ఆ ఇళ్లలో నివాసం ఉండే వాళ్ళకి ప్రమాదకర పరిస్థితులు తలెత్తుతాయి, పిడుగులు పట్టడానికి ఆస్కారం ఉంటుంది, టెలిఫోన్ టవర్ లాంటివి కూలటానికి ఆస్కారం ఉంటుంది, చెట్లుంటే కూలిపోతాయి, భారీ వర్షాలకి ఫ్లాష్ ఫ్లడ్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. వీటిని అన్నింటినీ ముందస్తుగా అంచనాలు వేసుకొని ఏ ఏవి పల్ల ప్రాంతాలు, ముంపు ప్రాంతాలు ఉన్నాయో వాళ్ళని ఎవాక్యూ చేపించి పునరావాస కేంద్రాలకు తరలించాలి. మరి ఇల్లు వాకిళ్ళు వదిలిపెట్టుకొని పునరావాస కేంద్రాలకు వచ్చిన వాళ్ళకి ప్రభుత్వమే వాళ్ళకి ఆహార పానీయాలు అందించాలి. వాళ్ళలో ఎవరైనా వృద్ధులో, బాలింతలు లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి వైద్య సహాయం అందించాలి. ఇవన్నీ ప్రభుత్వం బాధ్యత. ప్రభుత్వం వాటిలో నిమగ్నమై ఉంటుంది.
నిమగ్నమై ఉండేటప్పుడు మనకు ఒక సామెత ఉంది, పనోడు పని చేస్తూ ఉంటాడు, పనికి మాలినాడు విమర్శలు చేస్తూ ఉంటాడు. ఈ పనిలో లోపాలుంటే ప్రజలకు మెరుగైన సేవలు అందించడం కోసం ప్రభుత్వానికి సూచనలు అందించడాన్ని ఎవరు తప్పుపట్టరు. కానీ నిజాయితీగా, చిత్తశుద్ధితో, అంకితభావంతో ప్రజా సమస్యల పట్ల మమేకం అయి ఉండి వ్యక్తిగత జీవితాన్ని, వ్యక్తిగత కుటుంబ వేడుకలకు కూడా దూరంగా ప్రజల సమస్యల పట్ల స్పందిస్తూ పాలకులు అక్కడ కూర్చొని పర్యవేక్షిస్తూ ఉన్నప్పుడు వాటికి వంకలు పెట్టడం, వాళ్ళని అవహేళన చేయటం, వాళ్ళని ట్రోల్ చేయటం, వీళ్ళేదో ప్రచారం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారు, ఆర్భాటపు ప్రచారం చేసుకుంటున్నారు, ఈ విధమైన ప్రయత్నాలు చేయటం ప్రతిపక్షం దాన్ని మా రాజకీయంలో భాగంగా భావించినా కూడా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి మా తొలి ప్రాధాన్యత రెస్క్యూ ఆపరేషన్స్ మాత్రమే, ప్రజల క్షేమం కోణంలోనే మేము ఆలోచిస్తాం. మా ప్రత్యర్థి రాజకీయ విమర్శలకు దిగాడు కదా అని చెప్పని అతని స్థాయికి మేము దిగజారి మేము ఇప్పుడు మాకున్న ఈ కొద్దిపాటి టైంలో అతని విమర్శలను తిప్పికొట్టడానికి మేము ప్రాధాన్యత ఇవ్వం. గంటల తరబడి మేము, మాతో పాటు అధికారులు అందరూ కూడా ఇటువంటి పర్యవేక్షణలో నిమగ్నమై ఉండి వారు ఆదేశాలు తీసుకుంటూ ఆదేశాలు ఇస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ పరిస్థితులను సమీక్షిస్తూ ఈ ముందస్తు ఏర్పాట్లో నిమగ్నమై ఉన్నప్పుడు మా అటెన్షన్ డీవియేట్ చేసుకోవడానికి మేము సిద్ధంగా లేము. మనకి మహాభారతంలో ద్రోణాచార్యుడు అర్జునుడికి విలువిద్య నేర్పించేటప్పుడు శిష్యులందరికీ ఒక మాట చెప్తా అంట. ఒక చెట్టు మీద ఉన్న ఒక పక్షిని చూపించి ఆ పక్షికి గురిపెట్టమని చెప్తాడు విలువిద్య విద్యార్థులందరికీ. ఆయన అడుగుతాడు, నీకేం కనిపిస్తుంది అని చెప్పని. ఒక్కొక్కరు ఆ చెట్టు కొమ్మ కనిపిస్తుంది అంటారు, ఒకరు చెట్టు కొమ్మ మీద పక్షి కనిపిస్తుంది అంటారు. అర్జునుడిని అడిగినప్పుడు అర్జునుడు చెప్పాడు, నాకు ఆ పక్షి కను గుడ్డు కనిపిస్తుంది అని చెప్పని. అంటే అక్కడ నీ టార్గెట్ మాత్రమే నీకు కనపడాలి. ఇవాళ ప్రభుత్వానికి ఈ ప్రకృతి వైపరీత్యం ముంచుకొస్తున్న సందర్భంలో ప్రజల యోగక్షేమాలే టార్గెట్. వాళ్ళ ఫోకస్ పూర్తి స్థాయిలో యోగక్షేమాల మీదే నిమగ్నమై ఉంది. దాన్ని డీవేట్ చేసుకోవడానికి లేదు అంటే వాళ్ళకున్న విలువైన సమయాన్ని వృధా చేసుకోవడానికి పాలకులు సిద్ధంగా లేరు. అనవసరపు వివాదాలకి టైం కేటాయించుకోవడానికి కూడా వాళ్ళు సిద్ధంగా లేరు.
రాజకీయాలు చేసుకోవడానికి వేరే సందర్భం ఉంటుంది. ఈ విపత్తు సమయం ముగిసిపోయిన తర్వాత, ప్రజలందరినీ రెస్క్యూ చేసిన తర్వాత, వీలైనంత తక్కువ నష్టానికి ఈ వైపరీత్యాన్ని పరిమితం చేసిన తర్వాత, ఎటువంటి ప్రాణ నష్టం సంభవించలేదు అని చెప్పని అందరూ ఊపిరి పీల్చుకున్న తర్వాత, అప్పుడు కావాలంటే రాజకీయంగా మన టైం కేటాయించుకొని మా ప్రత్యర్థికి ధీటుగా ఘాటుగా సమాధానం చెప్పగలుగుతాం. కానీ ఇప్పుడు కాదు. ఇప్పుడు మా ఫోకస్ అంటే బాధ్యత కలిగిన వ్యక్తులు ఆ స్థానాల్లో ఉన్నప్పుడు ప్రజలు ఎవరికైతే ఇంతింత భారీ మెజార్టీలతో అధికారం కట్టబెట్టారో, ఏ నమ్మకంతో అయితే మా భవిష్యత్తు, మా బిడ్డల భవిష్యత్తు, మా రాష్ట్ర భవిష్యత్తు వీళ్ళ చేతుల్లో అయితేనే సెక్యూర్గా ఉంటుంది అని చెప్పని ఒక నమ్మకంతో ప్రజలు 175 స్థానాలు ఉన్న సభలో 164 స్థానాలతో అధికారం కట్టబెట్టారో, ముఖ్యంగా లోకేష్ లాంటి యువకుడికి 91,500 మెజార్టీతో తాను ఓడిన సీట్లోనే మళ్ళీ తిరిగి విజయం దక్కించారో, ఆ దక్కించడంలో ఆ ప్రజల నిర్ణయంలో తప్పు లేదు, ఆనాడు తాము తీసుకున్న నిర్ణయం సహేతుకమైందే అని చెప్పని ఇవాళ ప్రజలు కూడా కన్విన్స్ అయ్యే విధంగా, అదే సందర్భంలో మన పట్ల ఇంతటి నమ్మకాన్ని వ్యక్తం చేసిన ప్రజలకి వాళ్ళు కష్టంలో ఉన్నప్పుడు మన రాజకీయపు సంకుచితపు విమర్శలకు మనం ప్రాధాన్యత ఇస్తూ మన విలువైన సమయాన్ని ప్రజల కోణంలో కాకుండా రాజకీయాల కోణంలో ఆలోచన చేయటం హేతుబద్ధత కాదు అనే పాలకులుగా లోకేష్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు, హోంమంత్రి అనిత గారు, ఇలా వారందరూ కూడా పాలనలో నిమగ్నమయ్యారు. ప్రజల కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ ఉన్నారు. కాబట్టి రాజకీయాలలో విలువల పతనం ఒకవైపు నుంచి వైసీపీ నిర్దేశిస్తుంటే ఆ విలువలను కాపాడటం కోసం ఎన్డీఏ కూటమి పాలకపక్షంగా ఉండి వాళ్ళు ఎంత సునిశ్చితంగా ప్రజల సమస్యల పట్ల స్పందిస్తున్నారు, అదే సందర్భంలో ఎంతగా ఇటువంటి సంకుచిత విమర్శలకి వాళ్ళు దూరంగా ఉంటున్నారనేది నిన్నటి లోకేష్ స్టేట్మెంట్ ద్వారా స్పష్టమవుతూ ఉంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.